నిన్న పవన్ కళ్యాణ్ ప్రెస్ కాన్ఫరెన్స్లో పదకొండు వందల కిలోమీటర్లు రోడ్లు వేశామని, అది మేము సాధించిన ఘనత అని చెప్పుకుంటున్నాడు. అదేం వాళ్ళు సాధించిన ఘనత, అది ప్రభుత్వం యొక్క కనీస బాధ్యత. రోడ్లు వేయడం వాళ్ళు సాధించిన ఘనతని చెప్పుకునే స్థితికి వెళ్ళిపోయింది అనమాట కూటమి ప్రభుత్వం. అది కనీస బాధ్యత. అంటే వాళ్ళు ఏదైనా ఘనతగా చెప్పుకోవాలనుకుంటే ఏదైనా కొత్త స్కీమ్ పెట్టి ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేసాం, కొత్తగా మేము ఇది తీసుకొచ్చాం, మా కుటుంబ ప్రభుత్వం కొత్తగా ఇది చేసింది అని చెప్పచ్చు. అవి చెప్పడానికి ఏం లేవు వాళ్ళ దగ్గర. ఎందుకంటే అసలు ఇచ్చిన స్కీమ్సే ఎగ్గొట్టేసే ప్రయత్నంలో ఉన్నారు. కానీ కొత్తవి ఏం పెట్టి వాళ్ళు కొత్తగా ఇన్వెంట్ చేసేది ఏముంది, ఏం లేదు. కాబట్టి నార్మల్గా ప్రభుత్వం చేయాల్సిన కనీస పనులే అదొక గొప్పగా చెప్పుకుంటున్నారు.